ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా అమ్మవారిని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నిన్ను కాపాడుకోవడానికి ఈ దుర్గమ్మను వచ్చాను. తప్పకుండా ఈ దుర్గమ్మ చెప్పేది ఒక్క 2 నిమిషాలు విని నిద్రించు అని చెప్పి అమ్మవారు మనకు ఈరోజు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, అమ్మవారు ఏమి చెప్పబోతున్నారు అని అమ్మవారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. ఇక అమ్మవారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకు ఎవరూ లేరని ఎప్పుడు దిగులు చెందవద్దు. నీకోసమే కదా నేను వచ్చాను. ఇప్పుడు కూడా నీకు కావాల్సింది తెచ్చి నీకు మంచి చేయడానికే వచ్చాను బిడ్డ. ఒకదానికి నడవకుండా అలాగే నీకు ఆధారంగా నేను ఉండగా నీకు దిగులు అవసరమే లేదు కదా. నీకైనా అన్నింటినీ తీర్చగల శక్తి నాకు ఉన్నప్పుడు ఎందుకమ్మా నీకు దిగులు పడుతూ ఉన్నావు? అఖిలాండ తల్లిని నేను, అమ్మ నేను దుర్గమ్మను ఉండగా ఎలాంటి భయము నువ్వు పడవద్దు. నన్ను తలుచుకున్న వెంటనే నీకు ఉన్న చిక్కులన్నీ తీర్చేస్తాను. నీకు ఏ కష్టం వచ్చినా తీర్చేది నీ దుర్గమ్మనే కదా. అందువల్ల నీ తల్లి అయిన నాతో అన్నింటినీ పంచుకో. అలసిన నీ మనసుకు నీ బాధను నేను తొలగిస్తాను. తరువాత నీకు ముఖ్యంగా చెప్పవలసింది నా మీద నమ్మకం. నా మీద నమ్మకాన్ని పూర్తిగా, ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షగా కాపాడుతుందని గుర్తుపెట్టుకో. ఎప్పుడు ఇదే కదా దుర్గమ్మ చెబుతూ ఉంటాను అని అంటున్నావా బిడ్డ? ఎందుకు కూడా నమ్మకాన్ని ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. ఎలాంటి ఆపద నీకు వచ్చినా నేను చెప్పిన మాట మర్చిపోకుండా, కారణం కూడా నీకు తెలుసు. ఎదురుగా నీకు ఎన్ని సమస్యలున్నా ఏ పని జరగలేదు అని ఎదుర్కొంటున్న ఆ పరిష్కారానికి నేను చూపించుతాను. నా మీద నమ్మకం లేకుండా నువ్వు ఎంత చేసినా నీ బాధ్యతను నేను అప్పగించడానికి మరచిపోతున్నావు. నాకు నిన్ను అప్పగించుకుంటున్నావు. అన్నీ సరి అయిన సమయంలో సరిగ్గా జరుగుతాయి. జరగవలసినప్పుడు అప్పుడే జరుగుతాయి. అనుకున్న వెంటనే ఏదీ జరగదమ్మా. అలా అని నిన్ను కాదని ఇక్కడ ఏదీ జరిగిపోదు కూడా. ఆ సమయానికి ఆ కాలానికి ఏది ఎక్కడ జరగాలో, ఏది సరిగ్గా ఇవ్వాలో అన్నీ సరిగ్గా అవుతాయి. సరైన సమయానికి అన్నింటికీ నీ దుర్గమ్మ సరిచేసి ఇస్తాను నీకు. ఇప్పుడు కూడా ఒక ఆనందకరమైనటువంటి వార్త నీకోసం తెచ్చాను తల్లి. నా ఆశీర్వాదం, నా అనుగ్రహం నీకు ఇస్తాను బిడ్డ. ఏదైనా సరే విషయం చేసేటప్పుడు నీకు నా ఆశీర్వాదం దొరుకుతూనే ఉంటుంది. మంచి అని అనిపించినప్పుడు నువ్వు ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఆ పనిని చెయ్యి. దానికి తగ్గ ఫలితం ఎవరికి అందనంత ఊహలో కూడా నీకు అందుతుంది. అందరూ బాగుండాలనుకునే నువ్వు, అందరూ ఆనందంగా ఉండాలనుకునే కోరుకునే నువ్వు బాగుంటావు తల్లి. నీ దుర్గమ్మ నిన్ను బాగా చూసుకుంటాను. నీ జీవితంలో నీకు తోడుగా స్వయంగా నువ్వు కొలిచే నీకు ఇష్టమైన ఈ దుర్గమ్మ అండ నీకు తోడుగా ఉంటాను.
నువ్వు ఎప్పుడు చూసేవన్నీ నీకు అందిస్తాను. నీకు భవిష్యత్తులో రావాల్సిన అన్నీ నీకు అందిస్తాను. కానీ నువ్వు చేయవలసింది ఒక్కటే ఒకటి, అది ఏంటో తెలుసా? నువ్వు ఎలా ఎదగాలి, ఎలా మంచి స్థాయికి వెళ్ళాలి అనే దారి మాత్రం నువ్వే చూసుకోవాలి. ఇతరుల గురించి ఆలోచించవద్దు. నడవాలి. వాళ్ళకి ముందు పప్పు నెయ్యి భోజనం పెట్టేలాగా, నిన్ను దెబ్బ కొట్టిన వాళ్ళకి కూడా కూర్చోబెట్టి నువ్వు ఆశ్రయం ఇచ్చేలాగా నువ్వు అంత బాగుండాలి అనుకో. వారితో ప్రేమతో ఉండు. వారు చెడ్డవారైనా సరే, నీకు చెడు తలపెట్టాలని చూసినా సరే వారికి నువ్వు మాత్రం మంచే కోరుకో. నీ కష్టం పండుతుంది. చూసి ఓర్వలేక నీకోసం నీ దుర్గమ్మను వచ్చి ఈ మాటలన్నీ చెబుతున్నాను తల్లి. కొద్ది కాలం నీకు డబ్బు కష్టం, మన కష్టం ఉందని తెలుసు. అవన్నీ తొలగించి ప్రశాంతంగా ఉండేలాగా చేస్తాను. పాపాలు దోషాలు తొలగించి ఆనందంగా నిన్ను సంపద కలిగించి కోటీశ్వరాలను చేస్తాను. ఏదైనా సరే చెబితే అర్థం చేసుకుని సరిదిద్దుకో, అంతేకాని వితండవాదానికి దిగవద్దు. జనం మనుషులు అంటేనే నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు తల్లి. అలా అని ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. ఎలాంటి కోపము ఎవరి మీద కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అలా అని ఒకరికి తలదించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నీకైనది నీ వెంట వస్తుంది. నీ దుర్గమ్మ అన్నీ చూసుకుంటాను కనుక అన్నీ నీకు అందుతాయి బిడ్డ. ఈ దుర్గమ్మ నీతో ఉన్నప్పుడు నీకు ధైర్యం తప్ప మరి ఏదీ ఉండవద్దు. ధైర్యంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నమ్మకం ఎంతగా పెంచుకుంటావో నీ జీవితంలో సంతోషం అంతగా పెరుగుతుంది. నీ దుర్గమ్మ నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు తల్లి చెప్పు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని దుర్గమ్మ అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి మీకు అందరికీ నచ్చింది కదూ. సర్వేజనా సుఖినో భవంతు.